సోదరులకు నమస్కారం. ఈరోజు మంగళగిరి కేంద్ర పార్టీ కార్యాలయంలో బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి అభ్యర్థి అయిన శ్రీ మన మామిడి గోవిందరావు గారికి తెలుగుదేశం పార్టీ తరపున బీఫార్మ్ అందజేయడం జరిగింది. ఆ, అంద- అందజేసిన సందర్భంగా జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ గారికి, పార్లమెంట్ ఆ, ఇన్ఛార్జ్ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన కూటమి అభ్యర్థి అయిన శ్రీ మామిడి గోవిందరావు గారి యొక్క గెలుపునకు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకులు, అలాగే బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కృషి చేసి అత్యధిక మెజారిటీతో ఆయనను గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారికి మనము బహుమతిగా పంపించాలని ముఖ్యంగా అందరినీ కోరుకుంటున్నాను. అలాగే రేపు మంగళవారం నాడు ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు మ్, ఎన్నికల ప్రచార ప్రచారంలో భాగంగా గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు మన చంద్రబాబు నాయుడు గారు పాతపట్నం వేచే విచ్చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు యాభై మంది విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు.
మంగళగిరిలో కేంద్ర పార్టీ కార్యాలయంలో జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మన పాతపట్నం మిత్రపక్షాల అభ్యర్థి గౌరవనీయులు మామిడి గోవిందరావు గారికి బీ ఫార్మ్ అందజేయించిన సందర్భంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మన పార్లమెంటు అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు మా <clears throat> Koona Ravi గారి కూన రవికుమార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే.